వివరాలకు వెళ్తే ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు విద్యను అందించాలని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. బడిబాట కార్యక్రమంలో భాగంగా విద్యార్థులకు యూనిఫామ్స్, పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుతోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, అందువల్ల తల్లిదండ్రులు తప్పనిసరిగా పిల్లలందరికీ బడికి పంపించాలని కోరారు. రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలను పటిష్టం చేయడం ద్వారా నాణ్యమైన విద్యను అందించేందుకు 600 కోట్ల నిధులు విడుదల చేశామన్నారు. పట్టుదలతో కృషి చేస్తే సాధించలేనిది ఏదీ లేదని విద్యార్థులు పెద్ద లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని చదవాలని సూచించారు. త్వరలోనే 1300 కొత్త టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లుగా ఆయన వెల్లడించారు.
ఒక ఎమ్మెల్యే, ఒక సర్పంచ్, ఒక ప్రభుత్వ ముఖ్యమంత్రి అనుకుంటే అయ్యే పని కాదు ఇది. అందుకని పిల్లలందరూ కూడా బాగా చదువుకోండి. ఇక్కడ ఉన్న పేదవాళ్ళకు కూడా చెప్తున్నా, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు వస్తాయి. త్వరలోనే 5 లక్షల రూపాయలతోని ప్రతి ఒక్కరు కూడా మన బ్రాహ్మణ వెల్లంలో స్పెషల్గా ముఖ్యమంత్రి గారి కోట, నా కోట, ఎంపీ గారి కోట, మన రాజగోపాల్ రెడ్డి పక్క ఎమ్మెల్యే అంటే మన ఎమ్మెల్యే కదా, మా తమ్ముడే కదా. ఎన్ని ఇళ్ళైనా సరే మన బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్టుతో పాటు ఆ రోజే పెద్ద కాలనీకి ముఖ్యమంత్రి గారితో శంకుస్థాపన చేపించుకుందాం. తప్పకుండా మన బ్రాహ్మణ వెల్లంలో స్కూల్ అంటే అందరూ వచ్చి స్కూల్ చూసుకోవాలి మన స్కూల్.
వరంగల్ నుంచి hyderabad వెళ్లే మార్గం మధ్యలో గొర్రె కాపర్లతో మంత్రి కొండా సురేఖ ముచ్చటించారు. గొర్రె పిల్లలతో వెళ్తున్న గొర్రెల కాపర్ని చూసి మంత్రి సురేఖ మధ్యలో కాన్వాయ్ని నిలిపి గొర్రె పిల్లను చేతపట్టుకుని తన చిన్ననాటి స్మృతులను తలుచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల్లో ఏ ఏ పథకాలు గొర్రెల కాపరి కుటుంబానికి వర్తిస్తున్నాయో అడిగి తెలుసుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల ఉన్నతికి గొప్ప సంకల్పంతో కృషి చేస్తుందని మంత్రి కొండా సురేఖ తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక ప్రతి వర్గం సంతోషంగా ఉందని, ఇచ్చిన ప్రతి హామీని త్వరలో అమలు చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. తెలంగాణ ప్రభుత్వంలో పలువురు అసిస్టెంట్ సెక్రటరీలకు డిప్యూటీ సెక్రటరీలుగా పదోన్నతులు వచ్చాయి. Municipal, education, tribal welfare, R&B శాఖలు అధికారులకు పదోన్నతులు కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఆయా శాఖల్లో 6 అధికారులకు ప్రమోషన్స్ ఇస్తూ సి శాంతికుమారి జీవో విడుదల చేశారు. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు ముగియడంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఆయా శాఖల్లో అధికారులకు పదోన్నతుల కార్యక్రమం చేపట్టింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున వివిధ శాఖల్లో పదోన్నతులను నిలిపివేసిన సర్కార్ ఎన్నికల కోడ్ ముగియడంతో తిరిగి సి శాంతికుమారి ఆయా శాఖల్లో ఉన్నతాధికారులకు ప్రమోషన్లను ఇస్తూ జీవోను జారీ చేసింది. మొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా అమ్మ ఆదర్శ పాఠశాల పథకం ద్వారా పాఠ్య పుస్తకాలతో పాటు నోట్బుక్స్ అందిస్తున్నది మా ప్రభుత్వమని పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాటలు బాధాకరమని, చౌకబారు విమర్శలు చేస్తే ప్రజలు హర్షించరని మండిపడ్డారు.
టెక్స్ట్ పుస్తకాలతో పాటు నోట్బుక్స్ కూడా ఇవ్వడం అన్నది గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు వచ్చిన తర్వాతనే ప్రభుత్వం ప్రారంభించింది. ఎలక్షన్ కోడ్ ఉన్నప్పటికీ కూడా స్థానికంగా ఉండే మహిళా సంఘాల సమాఖ్య అధ్యక్షురాల ద్వారా ప్రతి పాఠశాలలో అక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యొక్క సంఖ్యను బట్టి 2 లక్షల నుంచి 30 లక్షల వరకు కూడా, ఉదాహరణకు మా పరిగి నియోజకవర్గంలో నేను అన్ని మండలాలు కూడా పర్యటించిన, ఉదయం 10:30 నుంచి సాయంత్రం వరకు నా కాన్స్టిట్యున్సీలో ఎన్ని మండలాలు అన్ని మండలాలు కూడా నేను విజిట్ చేసి అన్ని పాఠశాలలు కూడా ఈ పథకాన్ని విద్యార్థులకు టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్ బుక్స్ కూడా మొట్టమొదటిసారిగా ఇవ్వడం అనేది జరిగింది. నేను అక్కడ గమనించినాను. అక్కడ ముందు మాట ఫస్ట్ పేజ్ ఓపెన్ చేయగానే గత ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారి పేరు, అప్పటి మంత్రివర్యుల పేర్లు అవన్నీ కూడా దాంట్లో ఉన్నాయి. నేను వెంటనే కలెక్టర్ గారికి ఫోటో తీసి మా వికారాబాద్ కలెక్టర్ నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా నా 2 మండలాలు మహబూబ్నగర్కి వస్తాయి, మహబూబ్నగర్ కలెక్టర్ రవి గారికి కూడా పంపించి వెంటనే మీరు ఈ పేజీని తొలగించి మరొక పేజీతో మా ముఖ్యమంత్రి గారి సందేశంతో పెట్టాలని పెడితే వాళ్ళు ఇమీడియట్ రెస్పాండ్ అయ్యి తప్పకుండా దాన్ని చేస్తామని కూడా మాకు మెసేజ్ పెట్టడం జరిగింది. దీన్ని ఒకరి కాదు ఇద్దరు కాదు 24 లక్షల మంది విద్యార్థులకు ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో అక్కడ అదనపు తరగతి గదులు కట్టడం, పాఠశాల లోపల టాయిలెట్స్, కొత్త టాయిలెట్స్ నిర్మాణం చేయడం, భోజనశాలలు నిర్మాణం చేయడం, అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ గురించి కూడా కమ్యూనిటీ డ్రింకింగ్ ఫర్ స్టూడెంట్స్ మొత్తం కూడా వాష్ బేసిన్స్ అన్ని కూడా వరుసగా ఇట్లా కట్టి దానికి టైలింగ్ వర్క్ చేసి మనం ఎట్లయితే మ్యారేజ్ హాల్లో చూస్తుంటాం వెళ్ళినప్పుడు అట్లా ఇంతకుముందు కూడా ఎప్పుడు చూడలేదు నేను. ఫస్ట్ టైం అంతా కూడా హై స్కూల్స్లలో ఆ విధంగా వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకుంటట్టుగా చాలా నీట్గా ప్రభుత్వం దగ్గర దగ్గర 1400 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెట్టడం జరిగింది. అందులో
ఎన్నికలలో ఇచ్చిన హామీలను విడతల వారీగా నెరవేరుస్తానని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం వార్డు 2 పరిధిలోని రసూల్పురా, సిల్వర్ కంపెనీ, నారాయణ జూపిడి ప్రాంతాల్లోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పనులను ఎమ్మెల్యే శ్రీగణేష్ పరిశీలించారు. కాంగ్రెస్ పార్టీపై నమ్మకంతో ఎమ్మెల్యేగా గెలిపించినందుకు, ప్రజలకు సేవ చేసే అవకాశం కల్పించినందుకు ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజా సమస్యలు తీరుస్తానని అన్నారు. అలాగే మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నాం ప్రభాకర్ సహకారంతో పెండింగ్ పనులు పూర్తి చేసి లబ్ధిదారులకు కేటాయింపులు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బద్రీ యాదవ్, నయీం, మల్లేష్, యాదగిరి, సంతోష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ధరణి సమస్యల పరిష్కారంపై భూపరిపాలన ప్రధాన కమిషనర్ నవీన్ మిట్టల్ కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు వచ్చిన దరఖాస్తులెన్ని, పెండింగ్లో ఉన్నవెన్ని తదితర వివరాలతో పాటు ధరణి సమస్యల పరిష్కారానికి సూచనలు స్వీకరిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొద్ది రోజులకే ధరణిపై కమిటీని నియమించింది. ఇప్పటికే పలుమార్లు సమావేశమై చర్చించిన కమిటీ ప్రభుత్వానికి పలు సిఫార్సులు చేసింది. పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించేందుకు గతంలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించినప్పటికీ ఎన్నికల కూడా అమల్లోకి రావడంతో మధ్యలో నిలిచిపోయింది. అప్పటికి సుమారు 2,45,000 దరఖాస్తులు పెండింగ్లో ఉండగా దాదాపు 1,00,000 వరకు పరిష్కరించారు. రామచంద్రపురం నియోజకవర్గంలోని ఫోటోగ్రాఫర్ల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. రామచంద్రపురం డివిజన్ పరిధిలోని బాలాజీ గార్డెన్స్లో ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా అసోసియేషన్ ఆధ్వర్యంలో ముద్రించిన ఫోటోగ్రాఫర్స్ ఐడి కార్డులు, నూతన ధరల పట్టికను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల అమలులో ఫోటోగ్రాఫర్లకు ప్రాధాన్యత ఇస్తున్నామని తెలిపారు. ఫోటోగ్రఫీ రంగంలో వస్తున్న ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకున్నప్పుడే మనుగడ ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నాగేష్, అదేవిధంగా అసోసియేషన్ ప్రతినిధులు, ఫోటోగ్రాఫర్లు పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా ములుగు మండలం క్షీరసాగర్లో ఎమ్మెల్సీ పూర్వ కలెక్టర్గా పనిచేసిన వెంకట్రామరెడ్డి పేదల భూములను రియల్టర్లకు అప్పగించారని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ధరణి అడ్డం పెట్టుకుని భూములు స్వాహా చేశారని రఘునందన్ మండిపడ్డారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి భూ అక్రమాలపై నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని ఎంపీ రఘునందన్ రావు డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వాలు దళితులకు అసైన్ చేసినటువంటి భూములని టీఆర్ఎస్ ఎమ్మెల్సీ అప్పుడు కలెక్టర్గా పనిచేసినటువంటి వెంకట్రామరెడ్డి గారు తనకు ధరణి మీద ఉన్నటువంటి అధికారాలతో, పవర్స్తో పేద దళిత అమాయక రైతుల నుంచి ఏలుముద్రలు వేయించుకొని ఆ భూముల్ని సరెండర్ చేసి రియల్ ఎస్టేట్ వాళ్ళకి ఫామ్ హౌజ్ల కోసం కట్టబెట్టినట్టు గ్రామస్తుల నుంచి రిపీటెడ్గా ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం మారింది, కానీ రెవెన్యూ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వెంకట్రామరెడ్డికి వియ్యంకుడు కాబట్టి వెంకట్రామరెడ్డి గారి అక్రమాలను కాపాడుతూ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి ఫామ్ హౌజ్ల పేరిట 5-5 ఎకరాలకి ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీని మీద ప్రభుత్వం నిష్పక్షపాతమైనటువంటి విచారణ ప్రారంభించాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.
అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతున్నా హామీలు అమలు ఊసెత్తడం లేదని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి రాష్ట్ర ప్రభుత్వం తీరుపై మండిపడ్డారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన సమావేశంలో మహేశ్వరరెడ్డి మాట్లాడారు.
ఏప్రిల్ నుంచి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు. మీరు కనీసం ఈ 6 నెలల నుంచి మీరు అధికారం చేపట్టిన నుంచి మీరు కూడా ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉన్నది. ఇచ్చిన హామీకి కట్టుబడి ఉండాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఖచ్చితంగా మీరు ప్రతి వృద్ధులకి ఇక్కడ ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా 12,000 రూపాయలు కలిపి మరి వచ్చే నెల నుంచి పెన్షన్ ఇవ్వాల్సిందిగా మేము భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. కేవలం kcr పేరు ఉందనో kcr బొమ్మ ఉందనో పంపిణీ చేసిన 2 రోజుల తర్వాత పుస్తకాలన్నీ వాపసు తీసుకొని మళ్ళీ కొత్తగా ప్రింట్ చేసే ప్రయత్నం చేయడం ఇది చాలా బాధాకరం. ఇది రాష్ట్రం మీద పెను భారం మోపబోతుందన్న సంగతి నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసేటువంటి అధికారం మీకు లేదు. మరి 6 నెలల నుంచి బ్లూ ప్రింట్ ఇచ్చింది మీరు. మీ అధికారం నిర్లక్ష్యం వల్ల అక్కడ kcr బొమ్మ వచ్చిందో kcr పేరు వస్తుందో మీరు పుస్తకాలను వాపసు తీసుకొని మళ్ళీ కొత్తగా ప్రింట్ చేయించాల్సిన అవసరం ఏమున్నదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఒకవేళ మీరు ఆ పుస్తకాలని జరిగిన తప్పిదం వెనుక ఉన్నటువంటి అధికారులను బాధ్యులు చేయాలా, దాని మీద విచారణ జరిపించాలా తప్ప ఈరోజు జరిగిన దానికి పుస్తకాలన్నీ కూడా వాపసు తీసుకొని ప్రభుత్వం మీద పెనుభారం మోపడం ఇది మంచి పద్ధతి కాదు. ఏ పేజీ మీద అయితే మీరు kcr గారి పేరున్నదో బొమ్మ ఉన్నదో దాని వెనకాల మీరు చూసినట్లయితే జాతీయ గీతం ఉన్నది, ప్లెడ్జ్ ఉన్నదని చెప్పేసి మాకు సమాచారం వచ్చింది.
21 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్స్ని ghmcలో విలీనం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదనను వెనక్కి తీసుకోవాలని బీజేపీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్కా నరసింహారెడ్డి డిమాండ్ చేశారు.
నేను బొక్క నరసింహారెడ్డి, రంగారెడ్డి జిల్లా బీజేపీ అధ్యక్షుని. అదేవిధంగా పెద్దలు ఏదైతే hyderabad కు సంబంధించినటువంటి ghmc పరిధిని పెంచాలి, hyderabad చుట్టుపక్కల ఉన్నటువంటి 21 మున్సిపాలిటీలు, 7 మున్సిపల్ కార్పొరేషన్లు ghmcలో విలీనం చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ కొత్త ప్రతిపాదన తేవడం జరిగింది. దాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున దాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఏదైతే ఇప్పుడే మున్సిపాలిటీలుగా ఈ మధ్య కాలంలో ఏర్పడినటువంటి మున్సిపాలిటీలు అవి ఇంకా కూడా అక్కడ అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయి, అక్కడ ఇంకా కూడా మున్సిపాలిటీలు కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు కానటువంటి పరిస్థితి. ఈరోజు ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి మున్సిపాలిటీలు అన్నీ కూడా ghmc పరిధి చేసి దాన్ని పెంచి మళ్ళీ ghmcని విస్తరిస్తామని చెప్పి చెప్పడం సమంజసం కాదు. దాంతో ఆ ప్రాంత ప్రజలకు ఎటువంటి లాభం లేదు. ఇప్పుడిప్పుడు ఇంకా కూడా వ్యవసాయ భూములు రైతులు ఉన్నటువంటి ప్రాంతం అది. కాబట్టి దీన్ని మేము పూర్తి స్థాయిలో ఏవైతే మున్సిపాలిటీలు ఉన్నాయో అలాగే కొనసాగించాలి. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా ఉనికిని దెబ్బతీసినటువంటి పరిస్థితి, రంగారెడ్డి జిల్లా స్వరూపాన్ని మార్చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేస్తుంది.
ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందో ఘట్కేసర్ రోడ్లో అది కానీ, అదేవిధంగా ఆరాంఘర్ నుంచి శంషాబాద్ ఒక నిర్మాణం అయిపోయినటువంటి 6 లేన్ రోడ్డు ఫ్లైఓవరు, అది కేంద్ర ప్రభుత్వ నిధులతోనే అయింది తప్ప మీ యొక్క రాష్ట్ర ప్రభుత్వ నిధులు ఏమాత్రం కూడా లేదు, రాష్ట్ర ప్రభుత్వ సహకారం కూడా లేదు. అదేవిధంగా ఎంఎంటిఎస్, కేంద్ర ప్రభుత్వము ఎంఎంటిఎస్ దాన్ని విస్తరణ చేయాలి, ఇటు మేడ్చలు ఘట్కేసరు శంషాబాద్ వరకు పొడిగిస్తామని చెప్పేసి ప్రపోజల్ రెండో ఫేజ్ 2లో కేంద్ర ప్రభుత్వం నిధులు 850 కోట్ల నిధుల్లో 2 వంతులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి, 580 కోట్లు, కేంద్ర ప్రభుత్వం మూడో వంతు 270 కోట్లు ఇవ్వాలి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిందంతా ఇప్పటి వరకు 250 కోట్లు కూడా ఇవ్వాలి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా నిధులు ఇస్తే అదే కేంద్ర ప్రభుత్వమే ప్రధానమంత్రి గారు స్వయంగా ప్రారంభోత్సవం చేశారు, ఎందుకంటే వీళ్ళు నిధులు ఇవ్వకున్నా కానీ. ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తే ఇంకా ఎక్కువ ట్రైన్లు నడపడానికి అవకాశం ఉంది.
మరణించిన పోలీస్ సిబ్బంది పిల్లలకు అడిషనల్ డీజీపీ అభిలాష్ బిస్త్ డీజీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో స్కాలర్షిప్లను అందజేశారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ పరివర్తన్ స్కాలర్షిప్ల పేరుతో చనిపోయిన పోలీస్ సిబ్బంది పిల్లలకు స్కాలర్షిప్లను డీజీపీ అభిలాష్ బిస్త్ అందజేస్తున్నారు. మూడేళ్లుగా 151 మందికి పరివర్తన్ స్కాలర్షిప్స్ అందజేస్తున్న హెచ్డిఎఫ్సి బ్యాంకు ఈ విద్యా సంవత్సరంలో 58 మందికి స్కాలర్షిప్లను అందజేసింది. ఈ మేరకు 14.87 లక్షల రూపాయల చెక్కులను Telangana state police academy director incharge welfare association DGP Abhilash Bisht పంపిణీ చేశారు. చనిపోయిన పోలీస్ సిబ్బంది కుటుంబాల్లోని విద్యార్థులు ఎల్కేజీ నుండి పీజీ వరకు చదువుతున్న వారికి హెచ్డిఎఫ్సి పరివర్తన స్కాలర్షిప్ అందిస్తుంది. అదేవిధంగా బ్యాంకులో అకౌంట్ కలిగి ఉన్న హోంగార్డులు ప్రమాదవశాత్తు ఇప్పటి వరకు మరణించిన 11 మందికి 3.75 కోట్ల రూపాయలను, అకౌంట్ కలిగి చనిపోయిన 16 మంది పోలీస్ సిబ్బందికి 4.44 కోట్ల రూపాయలను గతంలో పంపిణీ చేసినట్లు హెచ్డిఎఫ్సి బ్యాంకు అధికారులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో HDFC senior vice president Vishal Bhatia, deputy vice president Satyanarayanarao, welfare officer Srinivas Reddy తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలంగాణ టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షునిగా మారం జగదీశ్వర్, ప్రధాన కార్యదర్శిగా ముజీబ్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా నాంపల్లి టీఎన్జీఓ భవన్ ముందు ఉద్యోగులు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
డిఎల్ 4 పెండింగ్ డిఎల్ ఇప్పించి ఉద్యోగుల పెండింగ్ బిల్స్ రిలీజ్ చేయవలసిన అవసరం ప్రభుత్వం పైన ఉన్నది. మరొక అలాగే ఉద్యోగులకు క్యాడర్ స్ట్రెంత్ కూడా చాలా ఇప్పుడు గతంలో ఉన్న జిల్లాలకు అనుగుణంగా ఇంకా ఎక్కువ 33 జిల్లాల సందర్భంలో క్యాడర్ స్ట్రెంత్ కూడా ఇంకా పెంచవలసిన అవసరం ఉన్నది. మరి ప్రభుత్వాన్ని కోరుతున్నాం, టీఎన్జిఓ ఉద్యోగులుగా ఇన్ని రోజులు మీకు ఎన్నికల విధుల్లో మా వాళ్ళు ఉన్నారు, మీకు కోడ్ ఉన్నది కాబట్టి ఇప్పటికైనా మా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించి మా ఉద్యోగులను మన్ననలను పొందాలి. మరి ఏపీ నుంచి వచ్చిన ఆ రోజు 144 మంది ఉన్నారు, వాళ్ళు రిప్రజెంట్ చేసినాం. మరి సీఎం గారు సంతకం పెట్టిన సిఎస్ గారి దగ్గర ఉన్నదని తెలిసింది. మరి వాళ్ళను కూడా 140 మంది మన ఏపీ మన తెలంగాణ ఉన్న ఉద్యోగులను కూడా తీసుకురావాల్సిన బాధ్యతను ఈ ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇంక్రిమెంట్ వస్తే అర్ధ కిలో మిఠాయి తీసుకుపోయే బతుకులు సార్ మావి. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇచ్చిన ఆదేశాలను, సంక్షేమ పథకాలను గడప గడప మోసే బాధ్యత తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రజాప్రభుత్వం revanthreddy గారి ప్రభుత్వం, గౌరవ చీఫ్ సెక్రటరీ గారిని కూడా మీ ద్వారా, మా అధ్యక్షుని ద్వారా, మా ఉద్యోగుల పక్షాన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా తెలంగాణ ఎన్జిఓ జేఏసీ సంఘం పెద్దన్న, జేఏసీ చైర్మన్ కూడా మా రాష్ట్ర అధ్యక్షులు, అఖిల భారత ఉద్యోగుల సమైక్యలో కూడా వైస్ ప్రెసిడెంట్గా 3.5 కోట్లు దేశవ్యాప్తంగా ఉన్న ఉద్యోగులకు ఈరోజు వైస్ చైర్మన్గా వ్యవహరిస్తున్న మా జగదీష్ అన్న గారు, మరి చీఫ్ సెక్రటరీ గారు కూడా మా సమస్యలు విని దానికి తక్షణమే జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ పెట్టి సమస్యలు పరిష్కారం చేయాలని, ఇదే కాకుండా బదిలీల పైన కూడా మాట్లాడే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా 317 జీవో విషయం ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వం మరి దానిపైన కూడా సబ్ కమిటీ వేసింది. రాష్ట్ర అధ్యక్షులు, మా రాష్ట్ర కార్యవర్గం గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఆ సబ్ కమిటీ సభ్యులను కూడా మరి కలవడం జరిగింది. వారికి కూడా కృతజ్ఞత తెలియపరుస్తా ఉన్నాం. బదిలీలు ఏవైతే చేస్తున్నారో దాంట్లో సీనియర్ మోస్ట్ కామ్రేడ్లు, సీనియర్ మోస్ట్ ఉద్యోగులకు గౌరవం ఇచ్చి వారి స్థానం వారికి ఇవ్వవలసిందిగా మరి సంఘం పక్షాన కోరుకుంటూ.
తెలంగాణ రాష్ట్ర ఒలింపిక్ అసోసియేషన్ తెలంగాణ క్రీడా ప్రాధికారక సంస్థ నిర్లక్ష్య ధోరణిని విడనాడాలని తెలంగాణ హ్యాండ్ బాల్ అసోసియేషన్ పేర్కొంది. పటిష్టమైన క్రీడా ప్రణాళిక లేకపోవడం, రాజకీయాలతో కలుషితం కావడం వల్ల క్రీడాకారులకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు. క్రీడా రంగాన్ని కాపాడవలసిన సంస్థలు గాడి తప్పడం వల్ల దొంగ అసోసియేషన్లు పుట్టుకొస్తున్నాయని అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పవన్ కుమార్ విమర్శించారు. గుర్తింపు లేని సంఘాలు క్రీడలను నిర్వహిస్తూ డబ్బులు దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అలాంటి సంస్థలు నిర్వహించిన క్రీడల ద్వారా పొందిన సర్టిఫికేట్కు విలువ లేకుండా పోతుందన్నారు. గుర్తింపు లేని సంస్థలు నిర్వహించే క్రీడలను ప్రోత్సహించకూడదని, అలాంటి వారిపై చర్యలు చేపట్టాలని కోరారు.
క్రీడా సంఘాన్ని తన వద్దనే పెట్టుకున్నటువంటి మన ముఖ్యమంత్రి గారు ఇకనైనా ఈ క్రీడా సంఘాల పట్ల, ఈ క్రీడల పట్ల, క్రీడా పాలసీల పట్ల, క్రీడాకారులకు రావాల్సినటువంటి ఏదైతే వసతులు ఉన్నాయో, ఏవైతే జాతీయ స్థాయిలో మెడల్ కొడితే రావాల్సినటువంటి 2 లక్షల రూపాయలు ఉన్నాయో, ఏ విధంగా మెడల్ కొడితే 1,00,000 రూపాయలు ఉందో, అదేవిధంగా బ్రాంజ్ మెడల్ కొడితే 50,000 అవుతున్నాయో, నగదు బహుమతులను కూడా పంపిణీ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. వారు స్వతహా క్రీడాకారులు కాబట్టి మాకు న్యాయం జరుగుతుందన్నటువంటి ఆశ మాకుంది. ఆ క్రీడా సంఘం వారి యొక్క పోర్ట్ఫోలియో వారి దగ్గరే ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు.
రిట్ పిటిషన్ పెండింగ్ ఉన్నందుకు అన్ని అసోసియేషన్లకు తెలుసు. ఆయనకు అక్కడ స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉంది.
స్టేటస్ కో మెయింటైన్ చేయమని ఉన్నాం కానీ ఇక్కడ పెద్దలు ఎవరికైతే అధికారం ఉన్నదో వాళ్ళు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఇట్లా ఆల్టర్నేట్గా హ్యాండ్బాల్ అసోసియేషన్ తెలంగాణని ఫామ్ చేశారు. వాళ్ళకి ఏ అర్హత ఉన్నది? ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే వాళ్ళకి ఏం అర్హత ఉన్నది ఇంకొక అసోసియేషన్ ఫామ్ చేయడానికి? ఎందుకంటే ఆల్రెడీ మనకు Telangana handball association already existing ఉన్నది. ఇది ఉన్నాక ఈ మ్యాటర్ ఇప్పుడు సబ్జుడైజ్ చండీగఢ్ హైకోర్టులో పెండింగ్ ఉన్నది.
క్రీడలను ముందు ముందు బాగా తీసుకోవాలని కోరుతున్నాను. అదేవిధంగా మనకు రావాల్సినటువంటి స్పోర్ట్స్లో 2% sports కోటా కానివ్వండి, ఎంసెట్లో హ్యాండ్బాల్ను ఇతర గేమ్లు అన్నింటినీ తీసివేయడం జరిగింది. ఎందుకు తీసివేశారు? Not only handball, total అన్ని గేమ్స్ను కూడా ఎంసెట్ నుండి తీసివేయడం జరిగింది. ట్రిపుల్ ఐటీలో కూడా నిర్దాక్షిణ్యంగా లాస్ట్ 2 ఇయర్స్ కానివ్వండి, ఒక్కరికి కూడా అసోసియేషన్ ఆడినటువంటి క్రీడాకారులకు ఎట్లాంటి సీట్ ఇవ్వలేదు. ఓన్లీ ఏది మన స్కూల్ గేమ్స్ కానివ్వండి, వేరే వేరే ఆడినటువంటి వాళ్ళకు మాత్రం ఇవ్వడం జరిగింది. దయతో అవన్నీ రెక్టిఫికేషన్ చేసుకొని, రెక్టిఫై చేసుకొని బీసీఎండి గారికి విజ్ఞప్తి చేసి, మీ తమరి ద్వారా విజ్ఞప్తి చేసేది ఏంటంటే, దయతోని ఎంసెట్లో కానివ్వండి, ట్రిపుల్ IT కానివ్వండి, ఇంకా ఏదైనా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో తప్పకుండా వెరిఫై చేసి కాకపోతే.
మత్తు పదార్థాలు జీవితాలను నాశనం చేస్తాయని తెలిసి కూడా యువత మత్తుకు బానిసలుగా మారుతున్నారు. పోలీసులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహిస్తూ భారీ మత్తు పదార్థాలను పట్టుకుంటున్న జనాల్లో మార్పు రావడం లేదు. ఈ క్రమంలోనే రంగారెడ్డి జిల్లా నందిగామ మండలంలో పట్టుబడ్డ గంజాయిని ధ్వంసం చేశారు. సైబరాబాద్ పరిధిలో అధికారులు 5,000 కిలోల డ్రగ్స్ను ధ్వంసం చేశారు. మూడేళ్లుగా పట్టుకున్న వివిధ రకాల డ్రగ్స్ని ఈరోజు ధ్వంసం చేశారు. ఈ మేరకు అధికారులు ప్రకటించారు. బాలానగర్, రాజేంద్ర నగర్, మాదాపూర్, మేడ్చల్, శంషాబాద్ జోన్లకు చెందిన 30 పోలీస్ స్టేషన్ల పరిధిలో 122 కేసుల్లో పట్టుకున్న డ్రగ్స్ను ధ్వంసం చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే 2600 లీటర్ల హ్యాష్ ఆయిల్, కోకైన్ను అధికారులు ధ్వంసం చేశారు. ఈ డ్రగ్స్ను hyderabad సమీపంలోని బయోకెమికల్ ఫ్యాక్టరీలో ధ్వంసం చేశారు. ధ్వంసం చేసిన డ్రగ్స్లో 15 రకాల నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి. నగరంలో సైబర్ నేరాల ఘటనలు ఎక్కువగా నమోదవుతున్నాయి. దీంతో వాటిపై ప్రత్యేక నిఘా పెట్టిన పోలీసులు మైనర్ అమ్మాయిల ఫోటోలను న్యూడ్ చిత్రాలుగా మార్చి బెదిరింపులకు పాల్పడుతున్న అజయ్ కుమార్ అనే వ్యక్తిని మేడ్చల్ పోలీసులు అరెస్ట్ చేశారు. అజయ్ కుమార్ అనే యువకుడు సెల్ ఫోన్లో ఫేక్ ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ ఐడీలు సృష్టించి వాటి ద్వారా మైనర్ అమ్మాయిలను పరిచయం చేసుకున్నాడు. యువతులు కొద్దిగా పరిచయం అవగానే వారి ఫోటోలు తీసుకొని వాటిని న్యూడ్గా సృష్టించి లవ్ చేయాలంటూ, లవ్ చేయకుంటే సామాజిక మాధ్యమాల్లో న్యూడ్ చిత్రాలను పంపిస్తానని బెదిరింపులకు పాల్పడ్డాడు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు జనగాం జిల్లా కొడకండ్లకి చెందిన అజయ్ కుమార్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.